హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇప్పటికే యాసంగి సీజన్ సంబంధించి అమౌంట్ అనేది ఎప్పుడు రిలీజ్ కాబోతుంది, దాంతోపాటు ముఖ్యంగా ఈ సీజన్లో మనకు ఎంత మొత్తంలో పైసలు అనేది ఇవ్వబోతున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఏ జిల్లాలకు ముందుగా ఇవ్వనున్నారు, గత ఏదైతే రూల్స్ ప్రకారం అయితే ఇవ్వనున్నారా, మార్పులు చేర్పులు చేయబోతున్నారా, దాంతోపాటు ఎన్ని ఎకరాల వరకు ఈ పైసలు అనేది రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంది, కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాంతోపాటు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి చాలామంది దాదాపు నవంబర్ పంతొమ్మిది తారీఖునే ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఇరవై ఒక విడత నిధులు జమ చేయడం జరిగింది. అయితే పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడలేదా? సో ఎందుకు పడలేదు, కారణాలు ఏంటి, వీటి పరిష్కార మార్గాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకొని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, నల్ల కలర్, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. అదేవిధంగా bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. సో మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ప్రభుత్వం నుంచి ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది చూసిన తర్వాత పీఎం కిసాన్ అదేవిధంగా రైతు భరోసా ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాం. ఇందులో వచ్చేసి రైతు భరోసా గురించి ఒక అప్డేట్ ఇచ్చారు. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందు చూపుతో సంకల్పం కోసం వెళ్తుందని సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియడం జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా మాదాపూర్లోని హైటెక్ సిటీలో ఏర్పాటు చేసిన నాబార్డు మొదటి ఎర్త్ సమ్మిట్కు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారనమాట. సో ఏం చెప్తున్నారు ఏంటంటే దేశంలో అతిపెద్ద రుణమాఫీ ఇక ఒక దానిని తాము అమలు చేశామని, ఇరవై రెండు లక్షల కుటుంబాలకు అంటే ఇరవై ఒక వెయ్యి కోట్ల రూపాయలు అనేది అందించామని, రైతులకు మేలు చేశామని, కొనుగోలు వ్యవస్థను కూడా విస్తరించి వారికి మెరుగైన పారదర్శకత అందించామని, రైతులకు నేరుగా ఇవన్నీ మద్దతు ధరతో పాటు సమయానుసారంగా రైతు భరోసా కూడా అమలు చేస్తున్నామని తెలియజేయడం జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా నష్టపరిహారం కూడా అందజేస్తున్నామని, ఇక రైతులకు ప్రతిరోజు అభివృద్ధి ప్రయాణంలో ప్రజాప్రభుత్వం తోడుగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో గ్రామీణ మార్పులో ఎలా సాధ్యమవుతుంది అనే దానికి సజీవ సాక్ష్యం అని చెప్తున్నారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కామర్స్ ఆధునిక వ్యవసాయానికి ఇది శక్తిగా నిలుస్తుంది. పల్లెల్లో నీటిని ఆదా చేసే పద్ధతిలో పొలాల్లో కార్బన్ను తగ్గించి చర్యలతో భారతదేశంలో మొదటి గోల్డ్ స్టాండ్ కార్పొరేట్ క్రెడిట్స్ను పుడమి ఏదైతే నాటే రైతులకు తెలంగాణ అందించిందని డిప్యూటీ సీఎం అయితే తెలియడం అయితే జరిగిందనమాట. సో ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేసి ప్రభుత్వం ఏం చేసింది ఏందనే విధంగా ఇక్కడ చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ పైసలు ఎందుకు పడలేదు, దీనికి కారణాలు ఏంటనేది తెలుసుకుందామండి. ప్రధానంగా ఒక నాలుగు రకాల కారణాలు అయితే అందించడం జరిగింది. మొట్టమొదటి వచ్చేసి పీఎం కిసాన్ అనేది కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకం. దాంతోపాటు ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి ఇరవై విడత ఆగస్టు రెండు తారీఖున జమ చేశారు. ఇరవై ఒక విడత రీసెంట్గా నవంబర్ పంతొమ్మిది తారీఖున అయితే రిలీజ్ చేశారు. చాలామందికి రావడం జరిగింది. రాని వారి పరిస్థితి ఎలా, ఒకవేళ డబ్బులు అనేది చాలామందికి మెసేజ్ల రూపంలో రావడం లేదంటున్నారు మొబైల్లకు. సో మరి వారు ఎలా చెక్ చేసుకోవాలి, దాంతోపాటు రాకపోవడానికి కారణాలు కూడా ఇచ్చారు. వారి పరిష్కార మార్గాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి, పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది పూర్తి చేయడం వల్ల మీకు డబ్బులు అనేది వస్తాయి, లేకపోతే రావన్నమాట. ఇది మొదటిది. ఒక దీనికి పరిష్కారం ఏంటంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి. దానికి సంబంధించి వేలిముద్రలు, బయోమెట్రిక్ లేదా ఐరిస్ ద్వారా అవకాశం అయితే ఇచ్చారు కాబట్టి మీరు దీనికి ప్రధానంగా మీ సేవా కేంద్రాల ద్వారా అయితే లేదా కామన్ సిఎస్సి సెంటర్ ద్వారా అయితే ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక ఒకవేళ మీరు మర్చిపోయినా కూడా, ఈ టైం రాకపోయినా కూడా ఈ ప్రాసెస్ అనేది మళ్ళీ కూడా, ఎందుకంటే ఈకేవైసీ పూర్తి చేసుకున్న ముప్పై నుంచి అరవై రోజుల్లోనే వారికి ఎన్పిసిఐ లింక్ ఉన్న బ్యాంక్ ఖాతాలో డబ్బులు కూడా జమ చేస్తారు కాబట్టి. ఇక మరొకటి, రైతులకు ఆధార్ పట్టా పాస్ పుస్తకాలు అనేది లింక్ లేకపోవడం వల్ల డబ్బులు కూడా రావన్నమాట. సో ఇక వారికి ఎందుకంటే చాలామందికి పట్టా పాస్ పుస్తకాల ఆధార్ అనేది లింక్ లేకపోవడం వల్ల రావడం లేదంటున్నారు. ఆ వ్యవసాయ మండల వ్యవసాయ అధికారిని అయితే కలవాల్సి అయితే ఉంటుంది, వివరాలు అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. ఇక ముఖ్యంగా అదేవిధంగా ముఖ్యంగా పరిష్కారం సంబంధించి చూసుకున్నట్లయితే బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆధార్ అనేది లింక్ చేయకపోవడం వల్ల చాలామంది ఇలా లింక్ చేయకుండా ఉన్నారు. బ్యాంకులో డీటెయిల్స్ ఉన్నాయి కానీ ఆధార్ కార్డు లింక్ లేదన్నమాట. దీంతో చివరిగా మీరు బ్యాంక్ వద్దకు వెళ్ళి ఎన్పిసిఐ అనేది లింకు అయిందా లేదో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇండియన్ పోస్టల్ పేమెంట్ ద్వారా కూడా కొంతమంది కొత్త ఖాతాలు ఓపెన్ చేస్తే ఎన్పిసిఐ అనేది లింక్ అవుతుంది. రైతుకు ఎన్పిసిఐ అనేది లింక్ అయినప్పటికీ వారికి కూడా ముప్పై నుంచి తొంభై రోజుల్లోనే వ్యవధుల్లో ఈ నగదును జమ చేయడం జరుగుతుంది. ఇక మెయిన్గా పాయింట్ ఇచ్చారు. ఇక అక్కడ వచ్చేసి మనకి పథకం సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలోనే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది, అంతకుముందుకు లేదనమాట. సో తర్వాత మ్యూటేషన్ అయిన వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి అర్హత అవకాశం అయితే ఇవ్వలేదు. భర్త భార్య ఇద్దరులో ఎవరికైనా ఒకరికి మాత్రమే. అయితే గతంలో చాలామంది ఇలా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ఏదైతే పట్టా పాస్ పుస్తకాలు లేదా అన్ని పేర్లు ఎక్కించుకోవడం జరిగింది. వాటి వల్ల చాలామంది దాదాపు తొలగించడం జరిగింది అనమాట కొత్తగా లిస్టులో భాగంగా. సో ఇప్పుడు ఇవన్నీ కూడా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అందరికైతే ఈ పథకం అయితే వర్తించదు కాబట్టి దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల వరకు అయితే తొలగించారు. మీరు చేయాల్సింది ఏంటంటే ఒకవేళ ఇవన్నీ కూడా ఉన్నాయి, అన్ని ప్రాపర్గా ఉన్నాయి, ఒకవేళ లేకపోతే మాత్రం ఇవన్నీ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక మరొకటి ఏంటంటే మీరు పీఎం కిసాన్ డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళి అందులో లిస్ట్లో పేరుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేరుంటే మీకు కంపల్సరీగా ప్రభుత్వ పథకం అయితే అందుతుంది అనమాట. ఇక ఇది ప్రస్తుతం మరియు ముఖ్యంగా పీఎం కిసాన్ సంబంధించి అదేవిధంగా రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటే మీకు డైరెక్ట్ దాంట్లో క్యాప్చా కోడ్ అయితే ఉంటుంది. నా your status పైన క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ నెంబరు, ఓటీపీ ఇవన్నీ అందులో టైప్ చేసిన తర్వాత ఏమైనా రీమార్క్స్ ఉన్నాయా, దాంతోపాటు మీకు పెండింగ్లో ఉందా, ప్రాసెసింగ్లో ఉందా, ఆల్రెడీ క్రియేట్ అయిందా కూడా చూపిస్తుంది అనమాట. ఏ అకౌంట్లో పడింది ఏందా డీటెయిల్స్ కూడా చూపిస్తుంది అనమాట. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక గోదాములకు సంబంధించి సన్న బియ్యం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తున్నారు కదా, దీనిపైన ఒక అప్డేట్ ఇచ్చారు. ఏదైతే రీసైక్లింగ్ తగ్గిందనమాట, బియ్యం ధరలు కూడా స్థిరపడ్డాయి. గతంలో బియ్యం ధరలు ఎక్కువగా ఆ రేట్లు అనేది ఉండే, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం వేయడంతో ఈ సన్న బియ్యం సంబంధించి ఏదైతే ఉన్నాయో అవి కూడా కాస్త కుదుటపడి స్థిరంగా ధరలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. గోదాముల సామర్థ్యం పెంపునకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పేసి అదేవిధంగా కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ముడి బియ్యం రకాలు సాగును ప్రోత్సహించాలని కేంద్ర మంత్రికి తెలియడం జరిగింది. దీనివల్ల తినదగ్గ బియ్యం ఇస్తే అందరూ కూడా వాడుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇది దేశవ్యాప్తంగా సత్ఫలితాలు కూడా ఇస్తాయి. దీనిపైన కూడా ఇక మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటనే దానిపైన ఈ నెల ఇరవై తారీఖున మరోసారి క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఈ ఎలక్షన్తో పాటు ప్రభుత్వ పథకాలు మరి ఎలాంటి డిసిషన్ తీసుకుంటుంది అనేది సర్వత్రా ఇక కీలకంగా మారింది కాబట్టి సో ఇప్పటికీ ఆసరా పెన్షన్లకు సంబంధించి కొంతమందికి మాత్రం వెరిఫికేషన్ అయితే నడుస్తుంది ఈ ప్రాసెస్ అయితే. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరి ఆ ప్రభుత్వం ఈసారి ఆరు వేల రూపాయలు రెండు సీజన్లు కలిపి పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పింది. ఆ విధానాన్ని కొనసాగించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు, ఒక అప్డేట్స్ అయితే ఉంటున్నాయి. ఇక తాజాగా వచ్చేది చూడాలి మరి ప్రభుత్వం మరి ఎలక్షన్ కంటే ముందు ఇస్తుందా, ఎలక్షన్ తర్వాత ఇస్తుందా దానిపైన స్పష్టత కోసం అయితే రైతాంగం ఎదురు చూస్తుంది. దీనిపైన ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.